అస్సలాము అలైకుం. నమస్కారం అండి. ముస్లిం కాబట్టి ముస్లిం పద్ధతిలో అందరికీ దేవుడు కరుణించుగాక అనేసి, అస్సలాము అలైకుం అంటే దేవుడు ప్రతి ఒక్కరికి కరుణించుగాక అనేసి. ఈరోజు అవినీతి పైన ఎవరైతే పోరాటం చేస్తున్నారో, అవినీతి నిరోధక సమాజంగా పోరాడేవాడు, వాని పైన అవినీతికి పాల్పడే వాళ్ళు కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ చేతులు బలైపోతున్నారు. ఎంతోమంది చేస్తున్నారు. మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ స్వాతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వారి పైన నిజమైన పోరాటం చేసిన భారతదేశ ముద్దు బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. అందులో ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, హిందువులు ఉన్నారు. జాతి మత భేదం లేకుండా భారతదేశ ముద్దు బిడ్డలుగా ప్రతి ఒక్కరూ కష్టపడి స్వాతంత్రం తెచ్చుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలుగా ఉన్నటువంటి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో మన భారతీయుల బతుకులు చితిలావతలమయ్యేటప్పుడు అందరూ పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్నారు. కానీ ఈరోజు ఈ దొంగ అవినీతి ఐఏఎస్లు, ఐపీఎస్లు చేతుల్లో మన భారతీయులు అదే విధంతో ఇప్పుడు స్వేచ్ఛ లేకుండా పోతుంది. ఈ స్వేచ్ఛ రావాలంటే ప్రతి ఒక్కరూ భారతదేశ చట్టాన్ని తెలుసుకోవాలి. అవినీతి చేసేవారిని, అవినీతి పైన మాట్లాడే వారిని ఎప్పటికప్పుడు గమనించి అవినీతి నిరోధక సమాజంగా తీర్చిదిద్దే వాళ్ళకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. ఈ రోజుల్లో దేశాన్ని కాపాడుతుండేది ఒక మిలిటరీ వాడైతే, దేశంలోని ప్రజలను కాపాడేది ఒక పోలీసు. ఈ పోలీసు వాడు అవినీతి పరులు, అందరికీ చెప్పట్లేదు, కొంతమంది పోలీసులు అవినీతి పరుల వల్ల, కొంతమంది అవినీతి పోలీసుల వల్ల దేశంలోని ప్రజలు ఈ రోజు కూడా బ్రిటిష్ వాళ్ళ హయాంలో మన భారతీయులు ఎట్లా చితలావతలమవుతున్నారో అట్లా వాళ్ళ జీవితాలు ఈ రోజు అవుతున్నాయి. ఈ అవినీతి అధికారులను వెంటనే గుర్తించి వాళ్లకు అధికారులను గవర్నమెంట్ నుండి ఏమీ చేరకుండా నిర్దాక్షిణ్యంగా డిస్మిస్ చేయడానికి ప్రతి ఒక్క ఎన్జిఓలు, national government organisation, non government organisation వాళ్ళు, ప్రతి ఒక్క సంఘాల వాళ్ళు, ప్రతి ఒక్కరు దీనికి తోడు ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ సయ్యద్ మీర్ అనేటువంటి నాకు తోడు ఇవ్వండి. ఎక్కడ కూడా అవినీతి అధికారి లేకుండా చేద్దాం. అవినీతి అధికారులకు తోడ్పడుతున్నటువంటి కొంతమంది అవినీతి ఐపీఎస్లు ఉన్నారు. ప్రతి ఒక్కటి వీళ్ళు ఇప్పటికైనా తెలుసుకోకపోతే నేను హైకోర్టులో వీళ్ళకు అన్నీ చూపించి, నేను high court, supreme court orders తీసుకొని ప్రతి ఒక్క అవినీతి ఐపీఎస్ అధికారి, ప్రతి ఒక్క అవినీతి ఐఏఎస్ వాళ్ళ చిట్టాలు ప్రతిరోజు యూట్యూబ్లో పెడతా ఉంటాను. ప్రతి ఒక్కరూ గమనించండి. నేను high court, supreme court ఉత్తర్వులు తీసుకుండేకి మినిమం అంటే మినిమం 10-15 డేస్ పడుతుంది. దీన్ని సెంట్రల్ హోమ్ డిపార్ట్మెంట్కు మరియు రాష్ట్రపతికి కూడా నేను చర్చకి చూస్తున్నాను. ప్రస్తుతానికి ఇంత బాధగా ఎందుకు చెప్తున్నానంటే, తిరుపతిలోని కొర్లగుంటలో నివాసం ఉన్నటువంటి వ్యక్తి పేరు నసీబ్. అతను పుత్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాడు. వాళ్ళన్న అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్గా ఉంటాడు. అతని దగ్గర ఇక్కడ సబ్ రిజిస్టర్లు, ఇతను, వీళ్ళ అక్క మున్వర్ సుల్తానా బిఎస్ఎన్ఎల్ కంపెనీలో పనిచేస్తుంది. వీళ్ళందరూ అవినీతి సొత్తు వందల కోట్లు, వందల కోట్ల డబ్బును ఎత్తుకుపోయి అవినీతిగా సంపాదించినటువంటి అవినీతి సొత్తును ఎత్తుకుపోయి బిట్ కాయిన్స్ రూపంలో అమెరికాలో పెడతారు. అమెరికాలో ఉన్నటువంటి వీళ్ళన్న భార్య ఉండి కూడా పొగురు పట్టి ఏరే ఆమెను ఆన్లైన్ మ్యారేజ్ చేసుకుంటాడు. ఏ కారణాల వల్ల చనిపోయాడు? అకస్మాత్తుగా 2021లో చనిపోతే భార్య ఉండి కూడా ఇక్కడ రెండో భార్య ఆమె అతని యొక్క ఆస్తులు పూర్తిగా కొల్లగొట్టడానికి చూస్తే అది కనుక్కున్నటువంటి ఈ నసీబ్ మా దగ్గరికి వస్తాడు. ఈ నసీబ్ విషయంలో మేమంతా గాలిస్తే ప్రతి ఒక్కటి వందల కోట్ల అవినీతి సొమ్ము ఎట్టెట్ట దొంగతనాలు చేసిండేది, ఎట్టెట్ట ప్రజల నోర్లు కొట్టిండేది మేము కనుక్కుండేటప్పుడు మా డబ్బులు మేము అవినీతి మాకు మోసం చేసి వచ్చేసినాడు. ఈ రోజుల్లో తిరుపతి ఈస్ట్ పోలీసు వాళ్ళు ఇతనికి సహకరిస్తున్నారు. ఈస్ట్ పోలీసు వాళ్ళు మిగిలించడానికి తిరుపతి ఎస్పీ కూడా వాళ్లకు సహకరిస్తున్నారు. మాతో కూడా మంచిగానే మాట్లాడుతున్నారు ఎస్పీ గారు. కానీ మేము అడిగిన సీసీ ఫుటేజ్లు, 4 సీసీ ఫుటేజ్లు అడిగాం, ఇవ్వడానికి కుదరదంట. వాళ్ళకైతే సెక్యూరిటీ ప్రాబ్లం, మాకైతే సెక్యూరిటీ ప్రాబ్లం లేదు. పోలీస్ స్టేషన్ ముందరే మా పైన అటెంప్ట్ మర్డర్ జరిగితే పోలీసులు వాళ్ళని రక్షిస్తున్నారు. ఏమి అవినీతి సొత్తు తీసుకొని, తీసుకోకుండా ఉంటే నసీబ్ అనేటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? Zero FIR, time pass. ఒకటిన్నర నెల టైం పాస్ చేసి హైకోర్టు ఆర్డర్లు తీసుకున్న తర్వాత జీరో ఎఫ్ఐఆర్ చేసి హైదరాబాద్కు పంపిస్తారు. దానిపైన నేను సవాల్ చేశాం. అదే విషయం నీతి ఆయోగ్కి పంపించాం, అదే విషయం ప్రైమ్ మినిస్టర్కి పంపించాం, అదే విషయం రాష్ట్రపతికి, గవర్నర్కి, డీజీపీకి, ఎస్పీకి పంపించాం. ఈ విషయాలన్నింటినీ ఎంతవరకు న్యాయస్థానాలకు చేర్చాలో high court, supreme court, world court, ప్రపంచ కోర్టు ఇవన్నిట్లో పెట్టి ఈ నసీబ్ అనేటువంటి దొంగను అరెస్ట్ చేసి ఎవరైతే రిజ్వానా సుల్తానా దగ్గర ఏమైతే ఎవిడెన్స్ ఉన్నాయో వాటిని తీసి మొత్తం విచారిస్తే తప్ప ఇండియాలో ఈ పోలీసు వాళ్ళ పైన నమ్మకం ప్రజలకు రాదు. ఈ విధంతో మేము తీసేటప్పుడు మాకు సహకరించాల్సిన పోలీసు అవినీతి అధికారికి సహకరిస్తుందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. దీంట్లో మాకు ఆర్డర్స్ వస్తున్నట్లే, రాష్ట్రపతిని కానీ ప్రతి ఒక్క నీటి వస్తున్నట్లే న్యాయస్థానంలో ఆర్డర్స్ తీసుకొని ఎక్కడెక్కడ ఏమేమి అవినీతి జరుగుతుందో వాటన్నిటిపైన ఫ్రీగా ప్రతి ఒక్కటి యూట్యూబ్లో, ఫేస్బుక్లో పెడతాననేసి, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో ఆ ప్రాంతంలో ప్రజలందరూ, ప్రజా సంఘాలందరూ వెళ్ళి అధికారులు సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసి జైలుకి పంపేంత వరకు నన్ను తోడిస్తారని, నాకు తోడిస్తారనేసి అందరికీ మనవి. Thank you.